ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రేషన్ పంపిణీ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా గతంలో వైసీపీ ప్రభుత్వం ఇంటింటా రేషన్ పంపిణీని తీసుకువచ్చి ఎండియు వాహనాలను ఆపేయాలని నిర్ణయించింది. ఈ వాహనాల ద్వారా అనుకున్న ప్రయోజనం నెరవేరడం లేదని భావించిన ప్రభుత్వం వీటి స్థానంలో తిరిగి రేషన్ దుకాణాలను తెరవాలని నిర్ణయించింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇప్పటికే ప్రకటన చేశారు. దీనికి అనుగుణంగా ప్రభుత్వం ఇవాళ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో రేషన్ పంపిణీకి వాడే మొబైల్ వాహనాలను రద్దు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. పౌర సరఫరాల వ్యవస్థ నుంచి 9260 మొబైల్ డిస్పెన్సింగ్ వాహనాలు రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. జూన్ 1 నుంచి రేషన్ దుకాణాల నుంచే బియ్యం, ఇతర సరుకుల పంపిణీకి ఉత్తర్వులు కూడా ఇచ్చింది. దీంతో ఈ వాహనాలు ఇకపై అదృశ్యం కానున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఒక్కో రేషన్ వాహనాన్ని 5.81 లక్షలకు కొనుగోలు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా వీటిని కొనుగోలు చేసినట్లు ప్రభుత్వం జారీ చేసిన జీవోలో తెలిపింది. అయితే అప్పట్లో చేసుకున్న ఒప్పందం మేరకు రేషన్ సరుకుల్ని ఈ వాహనాలు డోర్ డెలివరీ చేయలేకపోయాయని ప్రభుత్వం జీవోలో తెలిపింది. లబ్ధిదారుల ఇంటికి రేషన్ ఇవ్వాలనే ప్రభుత్వం లక్ష్యం ఈ వాహనాలతో నెరవేరలేదని జీవోలో వెల్లడించింది. అలాగే కొత్త ప్రభుత్వం విధానం ప్రకారం వచ్చే నెల నుంచి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు చౌక దుకాణాల్లో రేషన్ సరుకులు లభిస్తాయని తెలిపింది. రేషన్ వాహనాల రద్దు వెనుక ఉన్న పలు కారణాల్ని ప్రభుత్వం జీవోలో వెల్లడించింది. ఇందులో 1801 కోట్లు పెట్టి కొన్న ఈ వాహనాలు ఆ స్థాయిలో ఉపయోగపడటం లేదని పేర్కొంది. ఇవి ఇంటింటి రేషన్ పంపిణీలో విఫలమైనట్లు తెలిపింది. రేషన్ కార్డులు ఈ వాహనాల వల్ల ఇబ్బందులు పడుతున్నారని వెల్లడించింది. సకాలంలో రేషన్ తీసుకోని వారు ఈ వాహనాల ద్వారా 17వ తేదీన వారు చెప్పిన చోట తీసుకోవాల్సి రావడం ఇబ్బందికరంగా మారిందని తెలిపింది. రేషన్ అక్రమ రవాణా దారి మళ్లింపులకు ఈ వాహనాలు కారణమవుతున్నాయని కూడా తెలిపింది. కాబట్టి వీటిని రద్దు చేసి బ్యాంకులకు రుణ బకాయిలు చెల్లించాలని ఆయా శాఖలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 1,00,000 మందితో కలిసి ధర్నాను చేయడానికి సిద్ధం కాబోతున్నారని వార్త. మరోవైపు జూన్ 1వ తేదీ నుంచి సినిమా హాళ్లను మూసివేయాలని ఎగ్జిబిటర్లు తీసుకున్న సంచలన నిర్ణయం ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. ఈ పరిణామంపై రాష్ట్ర సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం వెనుక ఎవరు ఉన్నారో తెలుసుకోవాలని, తక్షణమే విచారణ చేపట్టాలని హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ వివాదం వెనుక హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు థియేటర్లను మూసివేసేయాలని కొందరు ఒత్తిడి చేస్తున్నారనే వార్తలు రావడంతో ఇది మరింత తీవ్రమైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రియులందరినీ ఈ పరిణామం ఆందోళనకు గురిచేస్తోంది. ఈ వ్యవహారంపై స్పందించిన మంత్రి దుర్గేష్ కేవలం థియేటర్ల మూసివేత నిర్ణయం గురించే కాకుండా ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఒక కార్టెల్గా ఏర్పడి అవాంఛనీయ నిర్ణయాలు తీసుకుంటున్నారనే ఆరోపణలపైన విచారణ జరపాలని స్పష్టం చేశారు.
ఈ కార్టెల్ ఏ మేరకు సినీ పరిశ్రమను ప్రభావితం చేస్తోంది, అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతోందా అనే కోణంలోనూ దర్యాప్తు జరగనుంది. ఈ థియేటర్ల మూసివేత వల్ల ఎన్ని సినిమాలు ప్రభావితమవుతాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ట్యాక్స్ రెవెన్యూ నష్టం వాటిల్లుతుందనే అంశాలపై కూడా సమగ్ర వివరాలను సేకరించాలని మంత్రి ఆదేశించారు. సినీ పరిశ్రమకు నష్టం కలిగించే ఎలాంటి చర్యలను ప్రభుత్వం ఉపేక్షించబోదని, ఈ విషయంలో పూర్తిస్థాయి పారదర్శకతను నెలకొల్పుతామని శ్రీ కందుల దుర్గేష్ తేల్చి చెప్పారు. ఈ వివాదం వెనుక ఉన్న అసలు కారణాలు, వ్యక్తులు త్వరలోనే వెలుగులోకి వస్తారని సినీ వర్గాలు ఎదురుచూస్తున్నాయి.